అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ కలిమా కలిమా తయ్యబా తర్వాత రెండో కలిమాను అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహ్ అష్హదు అన్న ముహమ్మదు ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అల్లా తప్ప మరో ఆరాధ్య దైవం లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన దాసుడు మరియు సందేశహరుడని నేను సాక్ష్యమిస్తున్నాను. దైవ దైవ ధ్యాస్యం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దేవుని దాసుడు, సందే సందేశహరుడు కూడా. ముందు దేవుని దాసుడు, ఆ తర్వాతే దేవుని సందేశహరుడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రస్తావన వచ్చినప్పుడల్లా మనం ఈ విషయాన్ని మరువరాదు. దివ్య ఖురాన్లో అల్లా స్వయంగా అబ్ద్ అనే పదాన్ని వివరించాడు. దైవ నిర్ణయ వివరి దైవ నిర్ణయంతో ఒక్కసారి మహాప్రవక్తకు అత్యున్నతమైన మేరాజ్ యాత్ర ప్రాప్తమైనప్పుడు కూడా అల్లా ఆయన కోసం అబ్ద్ అనే శబ్ద సంబోధించాడు. అంత ఉన్నతమైన స్థానం ప్రాప్తమైనప్పటికీ ముహమ్మద్ తన దాసుడే నని, దాసుడు ఎన్నడూ దేవుడై పోలేడని అల్లాహ్ దీని ద్వారా నిరూపిస్తున్నాడు. దైవ ప్రవక్త ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు ఎన్నో మహిమలు చూపారు. ఆయన దైవజ్ఞానంతో మృతుల్ని సైతం సజీవులుగా చేసేవారు. ఆయన ఒక పక్షి ఆకారం గల మట్టి బొమ్మను తయారు చేసి దాన్ని దానిలో ఊదితే అది పక్షి అయిపోయేది. ఈసా అలైహిస్సలాం పుట్టు గుడ్డివారిని, కుష్ఠరోగుల్ని బాగు చేసేవారు. ఈ మహిమలు చూసినంత మాత్రాన ఆయన దైవం కాలేడు కాలేదు కాజాలరు. ఆ మహిమలని ఈసా యేసుక్రీస్తు దైవజ్ఞానం దైవజ్ఞానంతోనే చేసేవారు. అల్లా యొక్క ఈ సూచనల ద్వారా ప్రజలు గుణపాఠం గురవుతారన్నదే దీని ఉద్దేశం. అయినప్పటికీ ఈసా యేసుక్రీస్తు కూడా దేవుని దాసులే. ఆయన దైవ విధేయతను పాటించే ఒక దాసుడేనని నిరూపించేందుకు దివ్య ఖురాన్లో స్పష్టమైన నిదర్శనాలు ఉన్నాయి. ఈ పిల్లవాడు ఎక్కడి వాడు, నువ్వు పెద్ద పాపకార్యాన్ని పాల్పడ్డావు అని పరిసరాల వారు మరియంను నిందించినప్పుడు ఆమె ఉయ్యాల్లో ఉన్న పసికందు ఈసా అలైహిస్సలాం వైపు సైగ చేశారు. అప్పుడు పసిబాలుడు ఈసా అంటాడు, నేను అల్లాహ్ దాసుని, ఆయన నాకు గ్రంథం ప్రసాదించాడు, నన్ను తన ప్రవక్తగా ఎన్నుకున్నాడు, నేనె నేనె నేనెక్కడెక్కడ ఉన్నా నన్ను శుభప్రదమైన వాణ్ణిగా చేశాడు. నేను బ్రతికున్నంత వరకు నమాజ్ మరియు జకాత్ వ్యవస్థల్ని స్థాపించమని నన్ను ఆదేశించాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గమనించారా? ముందు ధ్యాస, ఆ తర్వాతే సందేశం, ఆ తర్వా తర్వాతే ప్రవక్త పదవి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ మనకి జ్ఞానం ప్రసాదించాలని అల్లాహ్ అందరూ వేడుకోవాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.